అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల కుంభరాశి ఫలితాలు. శనేశ్వర నమస్తుభ్యం సర్వరక్షాకర ప్రభో ఆయుష్యం జీవనోపాయం సర్వగ్రహ నివారణం దారిద్ర్య దుఃఖ భయశోక దుర్గతి నివారణాయ శ్రీ విష్ణు రూపాయ శనీశ్వరాయ నమశివాయ. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశి వారు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. నీలి రంగు మరియు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. విష్ణుమూర్తి ఆరాధన మరియు ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది. దాని వలన ప్రతిరోజు మీరు చేసేటువంటి పాపాలు కానీ చెడు పనులు కానీ తొలగిపోతాయి. మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశి వారికి ఈ మాసం శని, చంద్ర మరియు బుధ గురు గ్రహముల యొక్క అనుకూలమైన స్థితిగతుల వలన అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కొని ఉన్నా కానీ మంచి భవిష్యత్తు మీకు కలిగి ఉంటుంది. కొలది కాలంలోనే మంచి అదృష్టాన్ని కలిగించేటువంటి గ్రహచార స్థితి మీకు కలగగలదు. ప్రతిరోజు ఈశ్వరారాధన మరువకుండా మీరు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా భగవంతుని ధ్యానం అనేది మనసులో ఎప్పుడు కూడా జపిస్తూ ఉండాలి. గురుగ్రహం వలన వివాహ సిద్ధి కాగలదు. పుత్రలాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యవహారములో వ్యాపారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గృహ సంబంధమైనటువంటి వస్తువులు, అలంకారమైన వస్తువులు మరియు బంగారం, వెండి కొనుగోలు చేయగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది కలగగలదు. ప్రతిరోజు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈ నెల ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా fashion designing, embroidery, stationery, tailoring, wholesale వ్యాపారాలు, విద్యా వైద్య రంగం వారికి, అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి బుధ మరియు గురుగ్రహం యొక్క శుభ దృష్టి వలన వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం అతి ప్రయత్నం మీద నెరవేరగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉండటం వలన ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి అభివృద్ధిలో మీరు ఉండగలరు. మరియు విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెలలో గ్రహచార స్థితి రెండవ వారం బాగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క వారంలో ప్రయత్నం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.